ఈ రోజు రాత్రే అతిపెద్ద చంద్రగ్రహణం. ఎవరైతే ఈ అద్భుత చంద్రగ్రహణం సమయంలో ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారి ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వేల అశ్వమేధయాగాలు చేసిన సమానమైన ఫలం దక్కుతుంది. మీకు సకల శుభాలు కలుగుతాయి. గ్రహణ దోషాల ప్రభావం మీకు ఉండదు. మీకు అత్యంత దివ్య శక్తి వస్తుంది. మరి అత్యంత మహాశక్తివంతమైన రాహుగ్రస్త చంద్రగ్రహణం సమయంలో ఏ మంత్రాన్ని జపిస్తే తిరుగులేని రాజయోగం కలుగుతుందో తెలుసుకుందాం. ఈ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాస శుక్లపక్ష పౌర్ణమి ఆదివారం అనగా సెప్టెంబర్ 7, 2025న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించబోతుంది. ఈ గ్రహణం పూర్వాభద్ర నక్షత్రం కుంభరాశిలో ఏర్పడుతుంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశంతో పాటు నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక, ఆఫ్రికా ఖండం మొత్తం, యూరోప్లో ఎక్కువ భాగం, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, దక్షిణ అమెరికా తూర్పు భాగం అంటే బ్రెజిల్ మొదలైనవి ఈ ప్రదేశాలలో గ్రహణం కనిపిస్తుంది. ఇక గ్రహణ సమయాలు తెలుసుకుందాం. సెప్టెంబర్ 7, 8, 2025న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించే సమయాలు. ఈరోజు గ్రహణ స్పర్శాకాలం సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:58 అవుతుంది. ఇక గ్రహణ మధ్యకాలం సెప్టెంబర్ 7, 2025న రాత్రి 11:42 అవుతుంది. ఇక గ్రహణ మోక్షకాలం అర్ధరాత్రి 12 దాటితే సెప్టెంబర్ 8వ తేదీ వస్తుంది కాబట్టి గ్రహణ మోక్షకాలం సెప్టెంబర్ 8వ తేదీ 1:26 AMకి అవుతుంది. ఇక ఆద్యంత పుణ్యకాలం వచ్చి 3 గంటల 28 నిమిషాల 2 సెకండ్ల పాటు ఉంటుంది. ఇక గ్రహణ సమయంలో అనగా రాత్రి 9:58 నుండి రాత్రి 1:26 కాలంలో అంటే ఈ 3 గంటల 28 నిమిషాల కాలంలో ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారి యొక్క దరిద్రం మొత్తం పోతుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం అనే ఈ దారిద్ర్య నాశన మంత్రాన్ని జపిస్తారు. వారికి ఆ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు కలిగి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఎంతటి దరిద్రాన్నైనా సరే అనతి కాలంలోనే తప్పించి సకల ఐశ్వర్యాలను ఈ దారిద్ర్య నాశన మంత్రం కలిగిస్తుంది. ఇలాంటి అద్భుత చంద్రగ్రహణ సమయంలో జపించే ఏ మంత్రానికైనా కోటి రెట్ల అధిక ఫలితం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మంత్రాన్ని జపించటం మర్చిపోవద్దు. కనీసం 11 సార్లకు తగ్గకుండా ఈ మంత్రాన్ని జపించటం మంచిది. ఈ మంత్రం జపించటం రాని వారు ఈ అద్భుత చంద్రగ్రహణ సమయంలో ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఎవరైతే ఉంటారో వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. వేల అశ్వమేధ యాగాల సమానమైన ఫలితం దక్కుతుంది. భూమిని దానం చేసిన ఫలితం దక్కుతుంది. ఆ మహాశివుడి ఆశీస్సులు మీకు నేరుగా అందుతాయి. ఈ గ్రహణం మనకు పూర్వాభద్ర నక్షత్రంలో ఏర్పడటం వల్ల పూర్వాభద్ర నక్షత్రం వారు, అలానే పునర్వసు నక్షత్రం వారు, విశాఖ నక్షత్రం వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. వీళ్ళు గ్రహణం తరువాత శాంతి చేయించుకోవాలి. అలాగే గ్రహణ గోచారాన్ని అనుసరించి కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వారికి ఈ గ్రహణం అనుకూలమైన ఫలితాలు ఇవ్వదు. వీరు కూడా గ్రహణం చూడరాదు. వీరు కూడా గ్రహణం తరువాత శాంతి చేయించుకుంటే మంచిది. ఇక మధ్యస్థ ఫలితాలు కలిగేది మిథున రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి. వీరు శాంతి చేయించుకున్నా చేయించుకోపోయినా ఒకటే. కానీ తులారాశిలో ఉన్న విశాఖ నక్షత్రం వారు మాత్రం గ్రహణ శాంతి చేయించుకుంటే మంచిది. అలాగే మేష, వృషభ, కన్య, ధనురాశుల వారికి ఇది అద్భుత ఫలితాలను ఇస్తుంది. వీళ్ళు ఎటువంటి గ్రహణ శాంతులు చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇక గ్రహణ దోషాలు ద్వాదశ రాశుల వారికి పోవాలంటే ఈరోజు మీరు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కరించి రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపం వెలిగించి చెట్టు చుట్టూ 11 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా ప్రదక్షిణాలు చేస్తున్నంతసేపు ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరిస్తూ 11 ప్రదక్షిణాలు చేయాలి. తరువాత ఆ చెట్టును 11 సార్లు తాకండి. ఇలా తాకటం వల్ల ఆ చెట్టులోని అద్భుత శక్తులు మీ శరీరంలోకి ప్రవేశిస్తాయి. అలా 11 మార్లు తాకుతున్న సమయంలో మీ మనసులోని కోరిక చెప్పుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా ఈరోజు చేస్తే ఒక గంటలోనే మీ శరీరంలోని దరిద్రం మొత్తం పారిపోతుంది. మీ ఒంట్లో ఉన్న నెగటివ్ శక్తి మొత్తం ఈ రోజుతో పోతుంది. దైవిక శక్తులు మిమ్మల్ని దీవిస్తాయి. గ్రహణ సమయంలో ఏర్పడే దోషాలన్నీ ఇలా చేస్తే పోతాయి. మీకు గ్రహణ దోషాలు పోవటానికి పెద్ద పెద్ద దానాలు పరిహారాలు చేయకపోయినా ఈరోజు ఇలా చేస్తే సమస్త గ్రహణ దోషాలు పోయి మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఇక గ్రహణ నియమాలు పాటించాలి కాబట్టి ఆరోగ్యవంతులు, యువతీ యువకులు సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం నుండి గ్రహణ నియమాలు పాటించాలి. ఇక చిన్నపిల్లలు, రోగపీడితులు, అశక్తులు సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 8 గంటల నుండి గ్రహణ నియమాలు పాటిస్తే సరిపోతుంది. గ్రహణ స్పర్శాకాలం మొదలు పశువులు, పక్షులతో సహా సమస్త జీవకోటికి సూతకం కలుగుతుందని, నీరు మాత్రం గంగాజలంతో సమానమని భావించి శిష్టాచార సంపన్నులు, ధార్మికులు గ్రహణ స్పర్శను చూసిన వెంటనే పట్టు స్నానం చేస్తారు.
అలాగే గ్రహణ మోక్ష కాలానంతరం విడుపు స్నానం చేస్తారు. మధ్యాహ్న భోజనాదులు యథావిధిగా ఆచరించడం మంచిది. అంతేకాదు, సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం గ్రహణ శూల కావున దూర ప్రయాణాలు చేయకూడదు. ఈ గ్రహణం రాత్రి సంభవిస్తుంది కాబట్టి మధ్యాహ్న ఆరాధనలు పూర్తి చేసుకొని సాయంకాలం ఆలయాలు మూసివేయాలి. మరుసటి రోజు ఉదయం సంప్రోక్షణలు, ఆరాధనలు జరుపుకోవాలి. ఈ రోజు రాత్రి భోజనం చేయకూడదు. రోగపీడితులకు, పిల్లలకు, అశక్తులకు ఈ గ్రహణ నియమాలలో వెసులుబాటు ఇచ్చారు. గ్రహణ గోచారాన్ని అనుసరించి అనారోగ్య సమస్యలు పెరగటానికి, రోగబాధలు రావటానికి, లేకపోతే యాక్సిడెంట్లు లాంటివి అవ్వటానికి ఆస్కారాలు ఏర్పడతాయి. అందుకే ఇవి రాకుండా ఉండటానికి ముందు జాగ్రత్తగా మనం గ్రహణ పరిహార క్రియలన్నీ కూడా చేసుకోవటం ఉత్తమం. గ్రహణం విడుస్తూ ఉండగా కానీ, లేదా అది అర్ధరాత్రి వేళ ఆ సమయానికి మనకు బ్రాహ్మణులు ఎవరూ దొరకరు అనుకున్నట్లయితే ఆ మరుసటి రోజు కానీ గ్రహణ దానం చేయటం అనేది మంచిది. గ్రహణ దానం ఏం చెయ్యాలి అన్నట్లయితే ఒక కంచు పాత్ర తీసుకొని ఆ కంచు పాత్రలో చంద్రబింబం ఒకటి పెట్టాలి. అలాగే బంగారంతో చేసినటువంటి పడగ కానీ, ఒకవేళ బంగారంతో చేసిన పడగ పెట్టే స్తోమత లేకపోతే వెండితో చేసినటువంటి పడగ కానీ పెట్టి ఆ బింబాలు మునిగేంత ఆవు నెయ్యి పోసి దక్షిణతో పాటు తాంబూలంలో ఒక కొబ్బరికాయ కూడా ఉంచేటటువంటి విధంగా ఉంచి చంద్రునికి ప్రీతిపాత్రమైన బియ్యం కనుక 1 కేజీంబావు బియ్యం. అదే ప్రకారంగా ఇక్కడ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది కనుక రాహువుకి ప్రీతిపాత్రమైనటువంటి మినుములు 1 కేజీంబావు బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే ఎంతో మంచిది. దానం ఇచ్చే స్తోమత లేకపోతే గ్రహణం వీడినటువంటి మరుసటి రోజున మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్నా కూడా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. మాకు దీనికి కూడా స్తోమత లేదు అనుకునేవారు ప్రత్యామ్నాయంగా శివకవచ స్తోత్రాన్ని పారాయణ చేయవచ్చు. మాకు చదువు రాదనుకునేవారు శ్రీ శివాయ నమః అనే శివనామాన్ని యథాశక్తిగా జపం చేయండి చాలు. అలానే మరుసటి రోజు చక్కగా శివాలయానికి వెళ్ళండి, శివలింగ సందర్శనం చేయండి. స్వామివారి యొక్క ఆలయంలో స్వామికి జరిగేటటువంటి అభిషేకాలు, కైంకర్యాలన్నీ కూడా కల్లారా వీక్షించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి నన్ను రక్షించమని ప్రార్థించండి. గ్రహణ సమయంలో విషకిరణాల ప్రభావం వల్ల మానవుని ఆరోగ్యంపై భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే మన మహర్షులు గ్రహణ నియమాలను సూచించారు. ముఖ్యంగా గర్భవతులు ఎవరైనా సరే గ్రహణం ప్రత్యక్షంగా చూడకూడదు. మనస్సును ప్రశాంతంగా పెట్టుకొని ఆధ్యాత్మిక చింతనతో ఉంటే మరీ మంచిది. గ్రహణ ప్రారంభానికి ముందే మలమూత్ర విసర్జన చేయాలి. గ్రహణ సమయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
గ్రహణ ప్రారంభానికి ముందే కాలకృత్యాలు తీర్చుకోగలిగితే ఉత్తమం. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణం సమయంలో ఇష్టదేవత మంత్రజపం చేయాలి. గ్రహణములందు నూతన మంత్రానుష్ఠానము విశేష ఫలము. ఇష్టదేవత మంత్రములు గాయత్రి మంత్రమును జపించాలి. ఇక గ్రహణ పట్టు స్నానము, విడుపు స్నానం చేయాలి. గ్రహణ సమయంలో సర్వజలములు గంగా జలములు, సర్వద్విజులు వ్యాస భగవానులు, సర్వదానములు భూదానంతో సమానం. అంటే ఈ గ్రహణ సమయంలో ఒక్క చిన్న పండు దానం చేసినా అది భూదానంతో సమానమవుతుంది. గ్రహణ సమయంలో శయనించిన రోగము, మలమూత్ర విసర్జన చేసిన మైథునం చేసిన నరకం కలుగుతుంది. గ్రహణ సమయంలో భుజించువారు నరకానికి పోతారని శాస్త్రాలు చెప్తున్నాయి. నిల్వ ఉంచిన ఆహార పదార్థాలపై దర్భలను వేయాలి. బాలలు, వృద్ధులు, అశక్తులు గ్రహణ గడియలు విడిచి భుజించవచ్చు. ఇక గర్భిణీ స్త్రీలు ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం కారణంగా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ సమయంలో కదలకుండా అందరూ పనుకొని ఉంటారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. గ్రహణానికి ముందే కాలకృత్యాలు తీర్చుకొని గ్రహణం అయ్యే వరకు ఒకచోట పనుకొని ఉండటం మంచిది. గ్రహణ సమయంలో అధికంగా కదలటం, పొయ్యి వెలిగించటం, బయటకు రావటం చేస్తే పుట్టే బిడ్డకు గ్రహణ ప్రభావం వల్ల భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రహణ సమయంలో వంటలు చేయటం లాంటి పనులు చేయకూడదు. కదలకుండా ఇష్టదేవత నామజపం చేస్తూ ఒకచోట పనుకొని ఉండటం మంచిది. ఇక గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో మరియు ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణ సమయానికి గంట ముందే ప్రతి ఒక్కరూ రావి ఆకులను గుమ్మాలకు తోరణంలా కట్టుకోవాలి. ఈరోజు ఆకులను లేదా కొమ్మలను తెచ్చుకొని మీ ఇంట్లో గుమ్మానికి ఈ రావి ఆకులను తోరణంలా కట్టుకుంటే ఆ ఇంటిపై గ్రహణ సమయంలో వెలువడే విషకిరణాలు ఆ ఇంటిపై తగలకుండా మన ఇంటిని రావి ఆకులు రక్షిస్తాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో మాత్రం ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకు కిటికీలకు ఈ రావి ఆకులను తోరణంలా కట్టుకోవటం మాత్రం ఎవరూ మర్చిపోవద్దు. చంద్రగ్రహణ సమయంలో రావి చెట్టు ఆకులు ఉన్న చిన్న చిన్న కొమ్మలు 11 తీసుకొని పసుపు దారంతో కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టాలి. మీ ఇంట్లో ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకు ఇలా కడితే గ్రహణ దోషాలు, విషకిరణాల ప్రభావం మీ ఇంటిపై పడవు. మీ ఇంటిని మరియు ఇంట్లో వారిని రక్షిస్తుంది. అంతేకాదు, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తు దోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా పోవటానికి ఇది మంచి అవకాశం.
అంతటి శక్తి ఈ రావి చెట్టు ఆకులకు ఉంటుంది. చంద్రగ్రహణ సమయంలో ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన చంద్రగ్రహణ సమయంలో రావి చెట్టు ఆకుల తోరణాన్ని ఇంటి గుమ్మాలకు కడతారో వారి ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేనినైనా సాధించే ధైర్యం, అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. గ్రహణ సమయంలో ఇలా ఇంటికి రావి ఆకులు కట్టుకోవటం వెనుక ఒక పరమార్థం, రహస్యం ఉంది. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్న, విషగాలులు ఉన్న వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. అందుకే ఇలా గ్రహణ సమయంలో కొన్ని శక్తులు, విషగాలులు వాతావరణంలో ప్రసరిస్తాయి కాబట్టి ఆ విషగాలులు మన ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాలు చూపకుండా ఇలా గ్రహణం సమయంలో ఇంటికి ఉన్న ప్రతి గుమ్మాలకు రావి చెట్టు ఆకులను పసుపు దారంతో, అంటే తెల్లటి దారానికి పసుపు రాసి ఈ ఆకులను ఆ దారంతో కట్టి గుమ్మానికి తోరణంలా కట్టుకోవాలి. ఇలా మీ ఇంట్లో ఉన్న ప్రతి గుమ్మానికి కట్టుకోవటం వల్ల ఆ విషగాలులు మీ ఇంట్లోకి రాకుండా గుమ్మం దగ్గరే ఆపేస్తాయి. ఒకవేళ ఇంట్లోకి వచ్చిన విషగాలులను కూడా ఇవి శుద్ధి చేస్తాయని ఇలా అనాది కాలం నుండి రావి చెట్టు ఆకులను గ్రహణ సమయాల్లో కట్టుకోవటం ఆచారంగా వచ్చింది. గ్రహణ సమయాల్లో గర్భిణీ స్త్రీలకు ఈ విషగాలుల వల్ల కడుపులో బిడ్డకు ఎటువంటి చెడు కలగకుండా ఇలా రావి చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారు. ఇదే గ్రహణ సమయంలో రావి ఆకులను గుమ్మానికి కట్టుకోవటం వెనుక పరమ రహస్యం. గ్రహణం మొదలయ్యేలోపు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. అప్పులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే అప్పులు తీరిపోతాయి, ఇంట్లో ఉన్న సమస్యలు పోతాయి, పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉప్పుతో చంద్రగ్రహణం రోజున ఈ చిన్న పరిహారం చేయటం వల్ల దరిద్రాలు, దోషాలు, కష్టాలు, గ్రహణం వల్ల వచ్చే దోషాలు, గ్రహణం ఎఫెక్ట్ అన్నీ కూడా పోతాయి. మీ ఇంటిపై, ఇంట్లోని వారిపై ఎటువంటి గ్రహణం ఎఫెక్ట్ అనేది ఉండదు. ఈ పరిహారం చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. మరి ఇంతకీ చంద్రగ్రహణం రోజు ఉప్పుతో ఏం చేయాలి అనే విషయం తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని గ్రహణం మొదలయ్యేలోపు ఎప్పుడైనా చేయవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ ఉప్పు పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారం చేయటం వల్ల గ్రహణం తాలూకు చెడు ప్రభావాలు, దోషాలు మనపై, మన ఇంటిపై పడకుండా ఉంటాయి. మన ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ రాకుండా ఉంటుంది. అసలు ఏం చెయ్యాలంటే, ఈ రోజు రాత్రి పనుకునే ముందు ఒక చిన్న మట్టి మూకుడు తీసుకోండి. మట్టి మూకుడునే తీసుకోవాలి, లేదంటే గాజు బౌలైనా తీసుకోవచ్చు.
మట్టి మూకుడు అయితే 100% ఫలితం వస్తుంది. ఇలా మట్టి మూకుడు తీసుకొని ఆ మట్టి మూకుడు నిండుగా గల్లుప్పు వేయండి. ఈ గల్లుప్పును ఇంట్లో ఉన్న పెద్దవారితో మూకుడులో వేయించండి. తరువాత ఈ ఉప్పులోనే 4 లవంగాలను, ఒక 5 రూపాయల కాయిన్ను వేయండి. చివరిగా చిటికెడు పసుపు కుంకుమ కూడా వేయండి. ఉప్పు, లవంగాలు, 5 రూపాయల బిళ్ళ లేదా ఏదైనా కాయిన్ వేయండి. పసుపు, కుంకుమ ఇవి అన్నీ చాలా శక్తివంతమైన పదార్థాలు. వీటన్నిటినీ కలిపి మూకుడులో వేయటం వల్ల శక్తివంతంగా మారిపోతాయి. తరువాత ఆ మూకుడును మీ చేతిలోకి తీసుకొని మీ కోరికను చెప్పుకోండి. మాకు ఉన్న సమస్యలు పోవాలి, అప్పులు తీరిపోవాలి, మేము కూడా గొప్ప స్థాయికి రావాలి, అప్పులు ఇచ్చే స్టేజికి వెళ్ళాలి, మాకు అంతా కలిసి రావాలి, ఇంట్లోని సమస్యలు తీరిపోయి ఐశ్వర్యం కలిసి రావాలి, ఎలాంటి దోషాలు పీడలు మా ఇంటిపై పడకూడదని సంకల్పం చెప్పుకొని ఆ తరువాత ఈ మట్టి మూకుడును తీసుకువెళ్ళి మీ ఇంట్లో ఎక్కడైనా ఎత్తైన ప్రదేశంలో, అంటే చంద్రకిరణాలు తగిలే ప్రదేశంలో పెట్టాలి. అంటే ఇంటిపైన కానీ డాబా పైన కానీ ఇంటి ముందు ఖాళీ స్థలంలో ఒక ప్రక్కన పెట్టుకోవాలి. ఇలా చంద్రకిరణాలు పడే చోట డాబా పైన కానీ ఇంటిపైన కానీ ఇంటి ముందు కానీ పెట్టడం వల్ల గ్రహణం వల్ల వచ్చే నెగిటివ్ ఎనర్జీని ఈ ఉప్పు ఆకర్షిస్తుంది. దాంతో గ్రహణం ఎఫెక్ట్ మీ ఇంటి మీద పడదు, గ్రహణ దోషాలు పోతాయి. గ్రహణం ఎఫెక్ట్ వల్ల రాబోయే ఎన్నో కష్టాలు రాకుండా ఆగిపోతాయి. ఇలా పెట్టిన ఉప్పు మరునాడు ఉదయానికి లేత ఎరుపు రంగు లేదా లేత పచ్చ రంగులోకి మారిపోతుంది. అలా మారితే ఆ ఉప్పును, లవంగాలను, పసుపు, కుంకుమను తీసేసి ప్రవహించే నీటిలో లేదా ఎవరూ తొక్కని చోట పోయండి. 5 రూపాయల బిళ్ళను మాత్రం ఎవరికైనా అడుక్కునేవారికి దానంగా ఇవ్వండి. ఒకవేళ మరునాడు ఉదయానికి ఉప్పు రంగు మారకపోతే దానిని కదపకుండా అలానే వదిలేయండి. ఒక 4 లేదా 5 రోజులకు ఆ ఉప్పు రంగు ఖచ్చితంగా మారుతుంది, లేదా ఆ ఉప్పు నీరులా కరిగిపోతుంది. అలా కరిగినప్పుడు ఆ ఉప్పును తీసి ఎవరూ తొక్కని చోట పడేయండి. 5 రూపాయల బిళ్ళను ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇక్కడ ఒక విషయం అందరూ గుర్తుంచుకోండి. ఇలా మీరు ఉప్పు తీసినప్పుడు అందులో ఉప్పు వలకకుండా కింద పడకుండా తీయాలి. ఒలిగితే చేసిన పరిహారం మొత్తం వృధా అవుతుంది. ఈ ఉప్పును ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు మీద వేయకూడదు, డ్రైనేజీలో వేయాలి. ఇది సిద్ధశాస్త్రంలో చెప్పబడిన పరిహారం. ఈ రోజు చంద్రగ్రహణం రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న సమస్యలు, అప్పుల బాధలు పోతాయి. గ్రహణం ఎఫెక్ట్ అనేది మీ ఇంటి మీద పడకుండా ఉంటుంది. గ్రహణ దోషాలు మీ ఇంటికి, మీ ఇంట్లో వారికి ఉండవు. అంతేకాదు, నరఘోష, నరపీడ సమస్యలు కూడా పటాపంచలవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చంద్రగ్రహణం రోజున ఉప్పుతో ఈ విధంగా చేసి గ్రహణ దోషాలను, సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి.